Hello guys, welcome back to our channel. ఈరోజు మీకు ఈ వీడియోలో రెస్టారెంట్లో ఎలా ఉంటుంది, ఏంటి చైనాలో అనేది మీకు మొత్తం కూడా చివరి వరకు చూడండి, మీకు బాగా నచ్చింది. మనకి ఏమేమి ఉంటాయి అనేది మనకి ఇవన్నీ కూడా సాసులు అనమాట. మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తారు. మనకి ఏది కావాలంటే అది పట్టే వేసుకోవడమే అనమాట, కప్పులో వేసుకోవడమే. ఇవన్నీ కూడా సాసెస్, మొత్తం అన్ని రకాల సాసులు. చిల్లీ చిల్లీ పౌడర్ పౌడర్ ఉండదు కానీ ఇంక మొత్తం మసాలాలు అనమాట. చిల్లీ, గ్రీన్ చిల్లీ, పుచ్చకాయలు, కర్బూజాలు, కే కీర దోసకాయలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. ఎవరికి ఎన్ని కావాలో అన్ని వేసుకొని పోవడమే. దాన్ని బట్టి వాళ్ళు అక్కడ బిల్ అయితే వేస్తారనమాట. ముందు మనం అయితే సాసుల ఆర్డర్ చేసుకోవాలి. అంటే దాంట్లో ముంచుకొని తినడానికి ఏదైతే ఉందో అది అయితే ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. మేమైతే టూ టైప్స్ ఆర్డర్ పెట్టాము. ఇగో కింద పొయ్యి ఉంటుంది, మండుతుంటుంది అనమాట. అది ఉడుకుతూ ఉండాలి. ఆ లోపు కూల్ డ్రింక్ ఇస్తారు, ఆ కూల్ డ్రింక్ తాగుతూ ఉండాలి. అయిపోయే కొద్దీ పోతూ ఉంటారనమాట. మనకి అంతలోకి కావాల్సిన కర్బూజాలు, పుచ్చకాయ ముక్కలు ఇవన్నీ కూడా మనం అయితే తెచ్చుకున్నాం. ఆ కర్బూజా ముక్క, పుచ్చకాయ ముక్కలు మనకి ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయన్నమాట. ఇదేంటంటే ఇవి చేపలు అనమాట. అన్నీ కూడా పచ్చి. ఇంకో చూస్తున్నారు కదా, మీకు డిస్ప్లేలో కనిపించే అన్నీ కూడా పచ్చి. అవి దాంట్లో ముంచుకొని అది ఉడికిన తర్వాత మనం తినాలి. నా నా తిప్పలు మామూలు తిప్పలు కాదు. చాప్ స్టిక్స్ పట్టుకోవడానికి పీకుతుంటే అదేమో రాదు, అది రావట్లే, జారిపోతా ఉంది. ఎంతసేపు ఎంత రకాలు ట్రై చేశాను, అదేమో రావట్లేదు. ట్రై చేద్దాం ట్రై చేద్దాం అలా తినాలన్నమాట. మా వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. ఇగో ఇటు ముంచుకోవాలి, అది ఉడికిందో లేదో ఇటు చెక్ చేస్తుండాలి, ఉడికిన తర్వాత అలా తినాలి అని చెప్పేసి చెప్తుండు. ఇంక ఇవన్నీ కూడా మేమైతే chicken, mutton, fish, prawn, crab, పంది, బర్రె, గొడ్డు ఇవైతే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇవన్నీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. మేమేమేం తింటాం చూడాలి అన్నీ. కానీ కానీ అన్నీ కూడా దాంట్లోనే ముంచుతున్నారు. సో ఇంక అన్నీ తిన్నట్టే ఇక మనం కూడా. మన యాక్చువల్గా అయితే అసలు మనం అవన్నీ దాంట్లో ముంచితే అసలు మనం పట్టుకొని కూడా పట్టుకోం, కానీ తప్పదు, తినాలి. ఇగో ఒక్కొక్కటి ఒకటి నా నా తిప్పలు మామూలు తిప్పలు కాదు. అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఒకటైతే పట్టుకొచ్చిన చిన్నగా ఆ చోప్ స్టిక్స్ నేర్చుకోవడానికి నానా తిప్పలు పడుతున్నా. ఇంకో నేనైతే మసాలా అది వేసుకొచ్చిన, అది వేసుకొని తింటే కొంచెం మన ఫీల్ అయితే వచ్చిందనమాట. కాబట్టి మరీ అంత పచ్చిది అంటే మరీ అంత ఉడికింది కాదు, మరీ పచ్చిది కాదు, యావరేజ్గా ఉందన్నమాట. సో తినడానికైతే పర్లేదు, డొల్లిద్ది. మీకు ఇంకా ఏమేమి ఐటెంలు ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఇదేమో బర్రెతోలు, వాడు చెప్తున్నానమాట పన్నెండు సార్లు పన్నెండు సెకండ్లు అలా ముంచడం, ఒకటి రెండు మూడు నాలుగు అట్లా లెక్కేసుకొని పన్నెండు సార్లు మునిగిన తర్వాత ఇంక తినడమే డైరెక్ట్ బర్రెతోలు. అదో చూపెత్తాడు. మా ఫస్ట్ రోజే మా బేవస్తమైన ఎక్స్పీరియన్స్, మామూలుగా కాదు. మళ్ళీ ఆ డెకరేషన్ చూడు బర్రెతోలుకి అసలు మామూలు అంత ఎంత కాదు. నాకైతే మాత్రం అసలు అవి బాగా నచ్చినాయి. చేప అంట, చేపలో కొంచెం ఫ్రై చేసి తీసుకొచ్చారు, అసలు హైలైట్గా ఉంది ఇదైతే మాత్రం. అబ్బాబ్బాబ్బా, అలాంటివి దొరికితే మాత్రం డొలి ఇచ్చేయచ్చు. ఇగో ఇదే దొరికిన ఆనిముత్యం అనమాట మాకు అది. అసలు టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అట్టా ఇట్టా కాదు, బేభత్సమే అంతే, ఒక రేంజ్లో ఉంది తింటంటే మాత్రం. మొత్తం నేనే తిన్నాయి. మరి నచ్చింది అసలు వదిలిపెట్టంగా, నచ్చిందంటే ఆలోచిస్తాం కానీ గిట్ట మొత్తం మొత్తం కూడా సాసులు ముంచుకొని తినాల్సిందే మొత్తం ఏ టు జెడ్. కానీ మంట మాత్రం మామూలుగా లేదు, ఎక్కువైపోయింది, స్పైసీ ఎక్కువైపోయి కళ్ళమ్మట నీళ్ళు గారుతున్నాయి. ఇది ఒకటి ఇచ్చిండు, ఇది ఏంటిదో తెలియదు, స్వీట్ అన్నాడు. స్వీట్ అని తీసుకొచ్చి పెట్టారు, నోట్లో పెట్టుకున్నాం, కానీ కాలిపోతుంది. అబ్బాబ్బాబ్బా మామూలు వేడిగా లేదు. అందుకే అంటారు మనం చేతులతో తింటే అది ఎంత వేడి ఉంది ఎలా ఉంది అనేది మొత్తం కూడా మన స్పర్శ స్పర్శ చెప్పిద్ది, అది నోట్లో పెట్టుకోవాలా లేదా ఊదుకోవాలా అని. ఈ చాప్ స్టిక్స్ తింటే అది ఎంత వేడిగా ఉందో అర్థం కాదు, అసలు వేడిగా ఉందో లేదో అర్థం కాదు. నోట్లో పెట్టుకుంటేనేమో నేలకంతా గాలిపోయా, అట్టుంటుంది ఈ పరిస్థితి. మా అంతలోకి మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇంకొకడు వచ్చాడనమాట. ఇదిగో ఈ అయ్యో పేగులు పట్టుకొని తిప్పుతా ఉండు, ఆ చిన్న పేగుల్ని పెద్ద పేగులు చేస్తాడనమాట. తిప్పుతూనే ఉండు తిప్పుతూనే ఉండు, ఎంతసేపటికి సాగుతూనే ఉంది. చూడండి వాడి పర్ఫార్మెన్స్. వీడి జాబల్లా అదే ఐజీ అయితే అది తిప్పడమే వీడి పని. అందుకే స్టైలిష్గా అందరూ వాడికెళ్ళే చూస్తున్నారు, ఒక్కొక్కరు అరుపులు కేకలు వేసుకుంటా జమ్మ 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 అని తిప్పుతూనే ఉండు. అసలు ఇదేం తిప్పుర్రా బాబు, అది చూసారా ఎంత పె ఎంత పెద్దది చేసిందో చిన్నదాన్ని. ఇంక మా మమ్మల్ని ఆట ఆడిస్తాడు. ఇంక అయిపోయిన తర్వాత తిప్పుడు అయిపోయిన తర్వాత ఇంకా అవి కోసి దాంట్లో వేస్తాడు. ఇక ఆ వేడి నీళ్ళు వేసుకొని ముంచుకొని తినడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.